Hello, hi, welcome to in my kitchen official. అందరికీ హాయ్ అన్నమాట. ఈరోజైతే టేస్టీగా ఉండే చికెన్ కర్రీ చేసేసుకుందామండి. ఇది పులుసు కాదు, అలాగని గ్రేవీ కాదు, మీడియంగా ఉంటుంది. అలాగే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికి కావాల్సింది ఏంటంటే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకొని దీంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ కారపొడి అనేది వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ అండ్ హాఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు తయారు చేసుకున్నది వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక కప్పు నిండా అంటే 150 గ్రామ్స్ నుండి 200 గ్రామ్స్ చిక్కటి పెరుగు అనేది తీసేసుకొని ఒక్కసారి ఈ చికెన్కి పట్టే విధంగా మొత్తం ఇలా కలిపి పెట్టేసుకోవాలండి. ఇందులో మాత్రం ఇప్పుడు సాల్ట్ మాత్రం అసలు యాడ్ చేసేసుకోవద్దు. మనం కర్రీ చేసుకున్న తర్వాత లాస్ట్కి ఇంకా సాల్ట్ యాడ్ చేస్తే బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇలా కలిపి పెట్టేసుకోవడం అంటే ఒక 5 నుండి 15 నిమిషాలు ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. పెరుగు, కారము అలాగే మీకు వచ్చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసి చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని నేను ఇక్కడ మట్టి పాత్ర, మట్టి బౌల్ అనేది తీసుకున్నానండి. ఇది హై ఫ్లేమ్ మీద పెడితే ఒకటేసారి ఏంటంటే పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ముందు సిమ్లో పెట్టేసుకొని తర్వాత కొంచెం పాట్ హీట్ అవ్వగానే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ అనేది ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. అలాగే దీంట్లో ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. అలాగే మీడియం సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసుకొని గరిటెతో ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇది మాత్రం ఆనియన్స్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కొంచెం లైట్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి నేను ఒక 2 కరివేపాకు రెబ్బలు అనేది ఇలా వేసేసానమాట. ఇలా వేసిన తర్వాత మళ్ళీ మరొక్కసారి గరిటెతో కలిపేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా ఆనియన్స్లో కలిసే విధంగా ఇలా కలిపేసేసుకొని ఒక 2 నిమిషాలు అయిపోయిన తర్వాత పెద్ద సైజు టమాటో ముక్కల్ని, ఒక టమాటోని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసుకున్నానండి. ఈ టమాటోలు వేసిన తర్వాత నేను ఒక 2 నిమిషాల నుండి 5 నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసేసుకొని 5 నిమిషాల తర్వాత మూత తీసానమాట. ఇప్పుడైతే నేను ఈ టమాటో ముక్కలు కూడా మొత్తం మెత్తబడిపోయినాయి అనమాట. అంటే పోపులోకి వచ్చేసరికి ఆనియన్ అండ్ టమాటో ముక్కలు బాగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఒకసారి గరిటెతో ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టేసుకున్నాం కదండి, మొత్తం కలిపేసేసి ఆ చికెన్ని మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారా, నేను మొత్తం అది అల్లం వెల్లుల్లి పేస్టు, కారము అండ్ పెరుగు కలిపేసుకున్నాను కాబట్టి ఇదంతా కూడా 15 నిమిషాలు పెట్టాను కాబట్టి ఆల్రెడీ చికెన్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. మంచిగా కలిపి పెట్టేసాం కాబట్టి ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసి పెట్టేసుకొని దీంట్లో సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవద్దండి. ఒక 5 నుంచి 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోకి ఏంటంటే వాటర్ బాగా యాడ్ అయినాయి అనమాట. ఎందుకంటే నేను పెరుగు వేసుకున్నాం కాబట్టి దీంట్లోకి ఆ పెరుగు అనేది వేసుకోవడం వల్ల ఇంకా చికెన్లో ఉన్న వాటర్ కూడా పెరుగుతో పాటు కలిసి ఇలా వాటర్ లాగా వచ్చేసాయి.
ఇప్పుడు దీంట్లోకి మనం వేయించిన ఇంట్లో ఉన్న వేయించిన గరం మసాలా ఉంటుంది కదా అండి, లైట్‌గా వేయించిన గరం మసాలా, ఆ గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే నల్ల మిరియాలు ఉంటుంది కదా, నల్ల మిరియాల పౌడర్ కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇందులోకి వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా ధనియా పౌడర్ అనేది ఇలా వేసుకొని మరొకసారి గరిటెతో మంచిగా నీట్‌గా కలిపేసుకోవాలండి. మసాలాలు అయితే ఇదైతే మామూలుగా యాడ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పెరుగు తర్వాత కొంచెం పెరుగులో ఉన్న వాటరు, చికెన్‌లో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వచ్చేసింది కాబట్టి దీంతో పాటు ఇదంతా కూడా మసాలాలు ఏంటంటే చికెన్‌కి పడతాయి కాబట్టి ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే చికెన్‌లోకి ఈ సాల్ట్ అనేది పోయి ఇంకేమన్నా వాటర్ ఉన్నా కానీ పైకి వచ్చేసి ఇలా ఫ్రై లాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకనే సాల్ట్ వేసుకొని కూడా ఇలా కొంచెంసేపు ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం లైట్‌గా మంచి మసాలా చేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 కానీ 3 కానీ ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక 4, 5 జీడిపప్పులు వేసేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు ఉంటాయి కదండీ! ఆ గసగసాలు వేసేసుకొని ఇలా పౌడర్ చేసేసుకున్నాననమాట. చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టాను కదా! ఇదంతా కూడా దగ్గరకొచ్చింది చికెను. ఇప్పుడు ఈ పౌడర్ చేసుకున్నాను కదా! ఈ మసాలా పౌడర్ అనేది జీడిపప్పు అండ్ కొబ్బరి, గసగసాల పౌడర్ కూడా నాకిక్కడ ఇది 1 ½ టేబుల్ స్పూన్ దాకా వచ్చిందండి. ఈ పౌడర్ మొత్తం కూడా నేను ఇందులోకి చికెన్‌లోకి వేసేసుకున్నాను. ఎందుకంటే చికెన్ గ్రేవీనెస్ వస్తది. అలాగే టేస్ట్ కూడా బావుంటుందండి. అందుకే నేను ఇలా 1 ½ టేబుల్ స్పూన్ పౌడర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను అదే మిక్సీ జార్ ఉంది కదా! దాంట్లోనే ఇంకొంచెం వాటర్ తీసేసుకున్నాననమాట. వాటర్ తీసేసుకొని ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే చికెన్ ఎక్కడైనా ఉడకకపోయేసరికి ఇంకొక మంచిగా కుక్ అవుతది కాబట్టి దగ్గర రావాలనేసి నేను ఇలా ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ తీసేసుకొని యాడ్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఒక 5 నుండి 10 నిమిషాలు అలా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చూసారా, ఆల్రెడీ 10 నిమిషాలు అయిపోయింది. అదంతా కూడా దగ్గరకొచ్చింది. ఇప్పుడు మూత తీస్తున్నానండి. ఆయిల్ అంతా పైకొచ్చి ఆల్రెడీ కుక్ అయిపోయింది. చికెన్ కూడా మంచి సాఫ్ట్‌గా వచ్చిందనమాట. ఇదంతా నాకు ఒక 25 మినిట్స్ పట్టిందండి. ఇప్పుడు దీంట్లోకి మంచిగా ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర ఉంటుంది కదా! అది కడిగేసేసుకొని శుభ్రంగా చేసుకున్న కొత్తిమీరని ఒక చిన్న హాఫ్ గుప్పెడు తీసేసుకొని ఇలా వేసుకొని కలిపేసేసుకొని ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే మట్టి పాత్ర కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా అది హీట్‌కి అది ఇంకా ఉడుకుతూనే ఉంటది. ఇలా బెలూన్స్ లాగా వస్తూ ఉంటదనమాట కర్రీ మాత్రం. ఈ కర్రీ మాత్రం చాలా బావుంటుందండి. పులుసు కాదు, అటు గ్రేవీ కాదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దీంట్లోకైతే ఒక ఆనియన్ అండ్ ఒక లెమన్ పిండేసుకొని పుల్కా పుల్కా అన్న పెట్టుకోవచ్చు, లేదంటే జొన్న రొట్టె అన్న పెట్టుకోవచ్చు. సంగటిలోకైనా గానీ ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బావుంటుంది. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి.